టిడిపి నాయకుడు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు బాలాజీనగర్లోని గీతామయి వృద్ధుల ఆశ్రమంలో శెట్టిగుంట రోడ్ అడపా శ్రీధర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ టైంలో అయినా తమకు ఆపదుంటే స్పందించే ఏకైక నాయకుడు రూప్ కుమార్ యాదవ్ అని, ఆయన మరింత ఉన్నత స్థితికి ఎదిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఖాదర్ పాషా, సుధీర్, మణి, నాని తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గీతామయి వృద్ధాశ్రమంలో నా పేరు అడపా శ్రీధరు, మా రూపన్న డిప్యూటీ మేయర్ గారు జన్మదిన వేడుకలు చేసుకుంటూ ఇక్కడ కార్యక్రమం చేస్తున్న గీతామయి వృద్ధాశ్రమంలో ఆయన ఎన్నో శిఖరాలు అందుకోవాలని, ఇలాంటి పదవులు ఎన్నో రావాలని కోరుకుంటూ మనసు ఎల్లవేళప్పుడు ప్రజల్లో తిరుగుతా ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉన్న మా రూపన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి సల్లంగా చూసి నేను గోవింద మాల వేసుకున్నాను. ఆయన ఎప్పుడు ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలా, ప్రతి దేవుడి ఇంకా ఉన్నత శిఖరాలకు పోవాలని కోరుకుంటూ ఎల్లవేళప్పుడు మాలాంటి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఎప్పుడైనా ఇబ్బందుల్లో ఉన్నా కాడ ఎప్పుడు ఫోన్ చేసిన రూపన్న అంటే మాకు అందుబాటులో ఉండేది ఒక రూపన్న. ప్రజలకి నిత్యం కష్టపడే రూపన్న డిప్యూటీ మేయర్గా ఉన్నారు. ఇంకా ఇంకా ఆయన పదవులు అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఈ పుట్టినరోజు నీ జీవితంలో నూతన వెలుగులు నింపాలని, నువ్వు కన్న కలలు నెరవేరాలని, నిండైన ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మిథిల్ నువ్వు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు. అమ్మా నాన్న, మీ తమ్ముడు స్వప్నిల్.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.